రాలేని పరిస్థితుల్లో ఉన్నాడు కనుక వదిలేశాం. ఆ తర్వాత చేస్తున్నారు, వారికి స్వాగతం సుస్వాగతం. అలా సేవలు అందించిన భాగ్యం మేడం గారు కూడా వస్తున్నారు అనుకుంటున్నా. నారా నాగరాజ్ నాయక్, నారాయణపేట డాక్టర్, స్వాగతం సుస్వాగతం చెప్తున్నాం. సార్ నమస్తే.
వెనక్కి రండి ఆనంద్, కొద్ది వెనక్కి రా.
ఇద్దరున్నారు, ఇద్దరు రాలే. ఈ పాల్వాల్పల్లి చంద్రశేఖర్ గారు పేరు. Thank you. మీ మీరు ఇంతింత కాకుండా ఇంకా పెద్దగా అభివృద్ధి చెందాలని మా అందరి తరఫున కోరుకుంటున్నాం. మీరు ఇంతసేపు చెప్పినందుకు టైమును సేవ్ చేసుకోవాలని కోరుతున్నాను. ఇప్పుడు చంద్రశేఖర్ గారు, పోలవాళ్ళపల్లి చంద్రశేఖర్ గారు నిర్వహించి ఈ పాఠశాల రాక అన్నగారికి కూడా స్వాగతం. రాజకీయ నాయకులాగా ఎత్తుకోప నిర్వహించి ఈ పాఠశాల రాక రాజకీయ నాయకులాగా ఎత్తుకోప. ఈ పాల్వాల్పల్లి చంద్రశేఖర్ గారు పేరు
మేడం గారు వేదికపైకి రావాలని కోరుతున్నాం. హిందీ సార్ సత్యమణి గారు మేడం పైకి రావాలని కోరుతున్నాం, వేదికపైకి రావాలని కోరుతున్నాం. ఒక నిమిషం మిత్రులారా.
సర్పంచ్ గారు, అయ్యో ఈయన పట్టుకున్నట్లేదు, వంకున్నట్లుంటాను సర్పంచ్ నిలబడలేక. ఇప్పుడు అంతే స్థాయిలో ఇద్దరున్నారు, ఇద్దరు రాలే. సన్మానాన్ని, చిరు బహుమతిని, అదే గిఫ్ట్ ఇవ్వండి. గిఫ్ట్ కవర్ తీసేయండి, కవర్ కవర్ చేయండి.
మా ఇట్లా చూడండి.
లేడీస్ ఓకే.
మేడం మహిళా పక్షపాతి. స్వాగతం సుస్వాగతం. మీరు చప్పట్లు కొట్టండి. అన్నగారికి కూడా.
అందరూ ఫోటో రావాలి కాబట్టి.
ఓకే.
ఓకే, చూడండి మేడం, ఇక్కడ చూడండి.
హలో రహమతుల్లా గారు, ఆ, పట్నం జెడ్పిఎస్ పట్నం స్కూల్ నుంచి చదివినటువంటి విద్యార్థి వెంకటాచలపతి నాయక్, రాజవారిపల్లి తాండా, ఆయన ఈ గ్రామానికి సర్పంచ్గా ఎన్నికయ్యారు. మిత్రులు
కొంచెం ముందుకు రండి.
విడతల వారీగా మ-
ఆ సైడ్.
మధు, thank you. మీ మీరు ఇంతింత కాకుండా ఇంకా పెద్దగా అభివృద్ధి చెందాలని మా అందరి తరఫున కోరుకుంటున్నాం. మీరు ఇంతసేపు చెప్పినందుకు ఉన్నాయి అర్థాలు హ్యాపీ. నెక్స్ట్ మిత్రులు, దాదాపు ఒంటి గంట కావస్తుంది. తక్కువ సమయంలో మన ఆ, టైమును సేవ్ చేసుకోవాలని కోరుతున్నాను. ఇప్పుడు ఆ, చంద్రశేఖర్ గారు, పోలవాళ్ళపల్లి చంద్రశేఖర్ గారు.
చూడండి, చూడండి ఇక్కడ.
నా ఇట్లే చూడండి అందరూ.